Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో యూజ్ చేసే మరికొన్ని వాక్యాలను రిలేటెడ్ సెంటెన్స్లో సహా ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ముందుగా నాకు గట్టిగా తగిలింది, నాకు గట్టిగా తగిలింది లేదా నాకు గట్టిగా తాకింది ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I was hit hard, I was hit hard అని చెప్తూ ఉంటాము. అదే నేను చూసుకోకుండా గోడ గుద్దుకున్నాను, నేను చూసుకోకుండా గోడని గుద్దుకున్నాను అని చెప్పాలి అనుకుంటే I hit the wall without looking, I hit the wall without looking అని చెప్తూ ఉంటాము. అదే గోడ నాకు గట్టిగా తగిలింది, గోడ నాకు గట్టిగా తగిలింది అని చెప్పాలి అనుకుంటే the wall hit me hard, the wall hit me hard అని చెప్తూ ఉంటాము. తర్వాత నాకు ముందు రోజే చెప్పు, నాకు ముందు రోజే చెప్పు ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో tell me the day before, tell me the day before అని చెప్తూ ఉంటాము. అదే నాకు గంట ముందు కాల్ చెయ్యి లేదా నాకు గంట ముందే కాల్ చెయ్యి ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో call me an hour before, call me an hour before అని చెప్తూ ఉంటాము. అదే నువ్వు బయలుదేరే ముందు నాకు చెప్పు, నువ్వు బయలుదేరే ముందు నాకు చెప్పు అని చెప్పాలి అనుకుంటే tell me before you leave, tell me before you leave అని చెప్తూ ఉంటాము. తర్వాత నేను రోజు లేటుగా వెళ్తున్నాను, నేను రోజు లేటుగా వెళ్తున్నాను ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I am going late every day, I am going late every day అని చెప్తూ ఉంటాము. అదే I am late for office every day, I am late for office or school every day అంటే నేను రోజు ఆఫీస్కి లేదా స్కూల్కి లేట్ అవుతున్నాను, నేను రోజు ఆఫీస్కి లేదా స్కూల్కి లేట్ అవుతున్నాను అని అర్థం వస్తుంది. తర్వాత ఎవరికి చెప్పకుండా చేస్తాను, ఎవరికి చెప్పకుండా చేస్తాను ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I will do it without telling anyone, I will do it without telling anyone అని చెప్తూ ఉంటాము. I will do it అంటే నేను చేస్తాను, వితౌట్ టెల్లింగ్ ఎనీ వన్ అంటే ఎవరికి చెప్పకుండా, ఎవరికి వితౌట్ టెల్లింగ్ అంటే చెప్పకుండా అని అర్థం వస్తుంది. ఎనీ వన్ అంటే ఎవ్వరికి, ఎనీ వన్ అంటే ఎవరికి అని అర్థం వస్తుంది. అదే ఎవరికి చెప్పకుండా చేద్దామనుకున్నాను, ఎవరికి చెప్పకుండా చేద్దామనుకున్నాను అని చెప్పాలి అనుకుంటే I want to do it without telling anyone, I want to do it without telling anyone అని చెప్తూ ఉంటాము.
తర్వాత నన్ను కలవాలంటే మా ఇంటికి రా. నన్ను కలవాలంటే లేదా నన్ను కలవాలి అనుకుంటే మా ఇంటికి రా, ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో If you want to meet me, come to my house. If you want to meet me, come to my house అని చెప్తూ ఉంటాము. If you want to meet me అంటే నువ్వు నన్ను కలవాలి అనుకుంటే లేదా నన్ను కలవాలనుకుంటే. Come to my house. Come to my house అంటే మా ఇంటికి రా, మా ఇంటికి రా అని అర్థం వస్తుంది. అదే నన్ను కలవాలి అనుకుంటే మా ఆఫీస్కి రా అని చెప్పాలి అనుకుంటే If you want to meet me, come to my office. If you want to meet me, come to my office అని చెప్తూ ఉంటాము. అదే నువ్వు సెలవు తీసుకోవాలంటే ముందే చెప్పాలి. నువ్వు సెలవు తీసుకోవాలి అనుకుంటే ముందే చెప్పాలి లేదా ముందుగా చెప్పాలి అని చెప్పాలి అనుకుంటే If you want to take leave, you should tell in advance. If you want to take leave, you should tell in advance అని చెప్తూ ఉంటాము. If you want to take leave అంటే నువ్వు సెలవు తీసుకోవాలనుకుంటే లేదా నువ్వు సెలవు తీసుకోవాలి అనుకున్నట్లయితే you should tell in advance అంటే నువ్వు ముందే చెప్పాలి. You should tell అంటే నువ్వు చెప్పాలి. ఇన్ అడ్వాన్స్, ఇన్ అడ్వాన్స్ అంటే ముందే లేదా ముందుగా అనే అర్థం వస్తుంది. తరువాత నా కోసం ఏదైనా పార్సల్ వస్తే తీసుకో. నా కోసం ఏదైనా పార్సల్ వస్తే తీసుకో ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో If any parcel comes for me, take it. If any parcel comes for me, take it అని చెప్తూ ఉంటాము. If any parcel comes for me అంటే నా కోసం ఏదైనా పార్సల్ వస్తే లేదా నా కోసం ఏదైనా పార్సల్ వచ్చినట్లయితే టేక్ it. Take it అంటే తీసుకో, దాన్ని తీసుకో అని అర్థం వస్తుంది. అదే నువ్వు డబ్బులు ఇచ్చి తీసుకో, నేను నీకు మళ్ళీ ఇస్తాను. డబ్బులు నువ్వు ఇచ్చి తీసుకో, నేను నీకు మళ్ళీ ఇస్తాను ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని You give money and take it and I will give it to you later. You give money and take it అంటే నువ్వు డబ్బులు ఇచ్చి తీసుకో and I will give it to you later. నేను నీకు మళ్ళీ ఇస్తాను. I will give it to you అంటే నేను నీకు మళ్ళీ ఇస్తాను. లేటర్, లేటర్ అంటే మళ్ళీ లేదా తరువాత అనే అర్థం వస్తుంది. అదే నా కోసం ఏదైనా పార్సల్ వస్తే నువ్వే డబ్బులు ఇచ్చి తీసుకో. నా కోసం ఏదైనా పార్సల్ వస్తే నువ్వే డబ్బులు ఇచ్చి తీసుకో అని చెప్పాలి అనుకుంటే If any parcel comes for me, you give money and take it. If any parcel comes for me, you give money and take it అని చెప్తూ ఉంటాము. If any parcel comes for me అంటే నా కోసం ఏదైనా పార్సల్ వచ్చినట్లయితే you give money and take it. You give money అంటే నువ్వు డబ్బులు ఇవ్వు, అండ్ టేక్ it ఇంకా తీసుకో, నువ్వే తీసుకో అనే అర్థం వస్తుంది. తర్వాత నీకు అంత ఆత్రం ఎందుకు?
నీకు అంత ఆత్రం ఎందుకు ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో why are you so eager, why are you so eager అని చెప్తూ ఉంటాము. She is so eager for everything. She is so eager for everything అంటే ఆమె ప్రతిదానికి చాలా ఆత్రంగా ఉంటుంది. ఫర్ ఎవ్రీథింగ్ అంటే ప్రతిదానికి. She is so eager అంటే ఆమె చాలా ఆత్రంగా ఉంటుంది అని అర్థం వస్తుంది. అదే why are you so eager for everything, why are you so eager for everything అంటే నువ్వెందుకు ప్రతిదానికి చాలా ఆత్రంగా ఉంటావు, లేదా నీకు ప్రతిదానికి అంత ఆత్రం ఎందుకు అని అర్థం వస్తుంది. I am eagerly waiting. I am eagerly waiting అంటే నేను చాలా ఆతృతగా నేను చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను అని అర్థం వస్తుంది. తర్వాత ఇంత నిదానమైతే పనులు అవ్వవు, ఇంత నిదానమైతే పనులు అవ్వవు ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో if you are so slow things will not get done. If you are so slow things will not get done అని చెప్తూ ఉంటాము. అదే నువ్వు ఇంత నిదానంగా చేసినట్లయితే పనులు అవ్వవు, నువ్వు ఇంత నిదానంగా చేస్తే పనులు అవ్వవు అని చెప్పాలి అనుకుంటే if you do things so slowly things will not get done. If you do things so slowly things will not get done అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు పనులను ఇంత నిదానంగా చేసినట్లయితే పనులు అవ్వవు, నువ్వు ఇంత నిదానంగా పనులు చేసినట్లయితే పనులు అవ్వవు అని అర్థం వస్తుంది. తర్వాత స్విచ్ ఆన్ చేయడం మర్చిపోయాను, స్విచ్ ఆన్ చేయడం మర్చిపోయాను ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I forgot to switch it on. I forgot to switch it on అని చెప్తూ ఉంటాము. అదే ఛార్జర్ స్విచ్ వేయడం మర్చిపోయాను, ఛార్జర్ స్విచ్ వేయడం మర్చిపోయాను మనం తరచూ అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I forgot to switch on the charger. I forgot to switch on the charger అని చెప్తూ ఉంటాము. I forgot అంటే మర్చిపోయాను అని అర్థం వస్తుంది. అదే హీటర్ స్విచ్ వేయడం మర్చిపోయాను, హీటర్ స్విచ్ వేయడం మర్చిపోయాను అని చెప్పాలి అనుకుంటే I forgot to switch on the heater. I forgot to switch on the heater అని చెప్తూ ఉంటాము. తర్వాత ఆమె ఎక్కడ ఉందో చెప్పు, ఆమె ఎక్కడ ఉందో చెప్పు ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో tell me where she is. Tell me where she is అని చెప్తూ ఉంటాము. టెల్ మీ అంటే నాకు చెప్పు, టెల్లింగ్ అంటే చెప్పడం, టెల్ మీ అంటే నాకు చెప్పు, where she is, where she is అంటే ఆమె ఎక్కడ ఉంది, ఆమె ఎక్కడ ఉందో అనే అర్థం వస్తుంది.
అదే ఆమె మళ్ళీ ఎప్పుడు వస్తుందో చెప్పు. ఆమె మళ్ళీ ఎప్పుడు వస్తుందో చెప్పు అని చెప్పాలి అనుకుంటే tell me when she will come again. Tell me when she will come again అని చెప్తూ ఉంటాము. When she will come అంటే ఆమె ఎప్పుడు వస్తుంది. వెన్ అంటే ఎప్పుడు, she will come అంటే ఆమె వస్తుంది. మళ్ళీ అని చెప్పాము కాబట్టి అగైన్, అగైన్ అని యూజ్ చేస్తున్నాము. Tell me when she will come again అంటే ఆమె మళ్ళీ ఎప్పుడు వస్తుందో చెప్పు అనే అర్థం వస్తుంది. అదే ఆమె ఎక్కడికి వెళ్ళిందో చెప్పు. ఆమె ఎక్కడికి వెళ్ళిందో చెప్పు అని చెప్పాలి అనుకుంటే tell me where she went. Tell me where she went అని చెప్తూ ఉంటాము. వేర్ she went అంటే ఆమె ఎక్కడికి వెళ్ళింది, ఆమె ఎక్కడికి వెళ్ళిందో అనే అర్థాలు వస్తూ ఉంటాయి. లాస్ట్ వన్ is నీకు ఇష్టం లేకుండా నేను ఏమైనా చేశానా. నీకు ఇష్టం లేకుండా నేను ఏమైనా చేశానా, ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో have I done anything against your will. Have I done anything against your will అని చెప్తూ ఉంటాము. అగెనెస్ట్ your will అంటే నీకు ఇష్టం లేకుండా, నీకు ఇష్టం లేకుండా లేదా నీ ఇష్టానికి విరుద్ధంగా అనే అర్థం వస్తుంది. Have I done అంటే నేను చేశానా. Anything, anything, have I done anything అంటే నేను ఏమైనా లేదా ఏదైనా చేశానా అని అర్థం వస్తుంది. అదే నీకు ఇష్టం లేకుండా నేను ఎప్పుడైనా వెళ్ళానా. నీకు ఇష్టం లేకుండా నేను ఎప్పుడైనా వెళ్ళానా అని చెప్పాలి అనుకుంటే have I ever gone without your will. Have I ever gone without your will అని చెప్తూ ఉంటాము. వితౌట్ your will అంటే నీకు ఇష్టం లేకుండా, నీకు ఇష్టం లేకుండా. Have I ever gone, have I ever gone అంటే నేను ఎప్పుడైనా వెళ్ళానా, నేను ఎప్పుడైనా వెళ్ళానా అనే అర్థం వస్తుంది. ఎవర్, ఎవర్ అంటే ఎప్పుడైనా అనే అర్థం వస్తుంది. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then bye bye.